Welcome to our channel manasakoti. ఇప్పుడు మనం విఆర్కే సిల్క్స్లోని ఒక శారీ తీసుకున్నామండి. ఆ శారీ ఏంటి, దాని విషయం ఏంటి మాట్లాడుకుందాం. సరేనండి, ఇక నేను శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది విఆర్కేలో శారీ అనమాట. ఇది గిఫ్ట్ పర్పస్ కింద వచ్చిందండి మా ఫ్రెండ్కి. నేను ఎట్లనో యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, వీడియోస్ తీసుకుంటానంటే సరేనమ్మా నువ్వు ఓకే అని తీసేసుకోమంది. చూశారు కదా, orange colour red colour combination తోటి వచ్చినటువంటి పట్టు శారీ అండి ఇది. అదేనండి నా ఫ్రెండ్. ఇక మొత్తం శారీని ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. చూడండి, బాడీ పార్ట్ మొత్తము సెల్ఫ్ డిజైన్స్ తోటి వచ్చేసింది. ఇక బ్లౌజ్ పార్ట్ మొత్తం వచ్చేసి ప్లెయిన్గా రెడ్ ఇచ్చేసాడు అనమాట. ఇది మొత్తం బాడీ పార్ట్ అండి వచ్చేసింది. చూస్తున్నారు కదా, చిన్న చిన్న బుటాస్ ఇచ్చేసాడు అనమాట, సెల్ఫ్ డిజైన్. ఇదిగోండి, కింద బోర్డర్ చిన్నదే వచ్చింది, పైన బోర్డర్ కూడా సేమ్ అలాగే వచ్చేసింది అనమాట. కింద మనకి ఏ బోర్డర్ అయితే వస్తుందో పైన కూడా అదే బోర్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ కలెక్షన్స్ బాగానే ఉంటాయి, మీరు కూడా తప్పక విజిట్ చేసి శారీస్ తీసుకోవచ్చు. చూడండి, కమలం పువ్వులో సెల్ఫ్ డిజైన్ వచ్చేసిందండి. ఇది నైట్ ఫంక్షన్స్కి అయితే ఈ శారీ భలే అదిరిపోతుంది. అదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్గా ఇచ్చేసారనమాట. దీని మీదకి మనము వర్క్ ఏదైనా వేయించుకుంటే, సింపుల్ వర్క్ వేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే శారీ మొత్తము బాగా బ్రైట్గా మెరిసిపోతూ ఉంటుంది కాబట్టి సింపుల్ వర్క్ వేయించుకుంటే శారీ లుక్ అయితే బాగా ఎలివేట్ అవుతుంది. సరేనండి, చూస్తున్నారు కదా, అదిగోండి కింద బోర్డర్కి కూడా శారీకి ఇలాగ ఇచ్చేసారనమాట. చూపిస్తున్నాను చూడండి. ఓకేనండి, అదిగోండి కింద నెమలి పింఛం బోర్డర్ వచ్చేసింది కదా, అలాగా రెడ్ కలర్లో అలా వచ్చిందనమాట. బోర్డర్ పైన ఇంకొక పట్టి లాగా అలా వచ్చేసింది, పైన మొత్తం అలా వచ్చేసింది అనమాట. చిన్న చిన్న నెమలి పించాలు వచ్చేసినాయి. ఈ శారీ మాకు మడతేయడం బొక్కలే కష్టమైందండి. అది చూడండి, అట్లా మడతేసి ఇట్లా మడతేసి మొత్తానికి ఎలాగోలా మడతేసాము. సరేనండి, నా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఓకేనండి, ఇదేనండి ఈ చిన్న వీడియో. మర్చిపోయాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి కదా. ఓకేనండి, ఇక రాబోతున్నది జనవరి 1 కాబట్టి జనవరి 1కి మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా అవన్నీ మీకు మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య లైవ్స్ పెడుతున్నానండి కాబట్టి వీడియోస్ అనేవి చాలా తక్కువ అప్లోడ్ చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వచ్చినప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇదేనండి టోటల్ లుక్. నాకు మడతేయడం కుదరలేదు. చూడండి, తను మళ్ళీ వచ్చి మళ్ళీ మడతేస్తుంది అనమాట తను. సరే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మరి ఉంటానండి.
సరేనా? పండగ పనులు ఎక్కడి దాకా వచ్చినాయో నాకైతే నేను స్టార్ట్ చేశానండి. ఇంకా అయిపోతున్న టైంకి అయిపోతాయి. చూడండి, నేను అలా కాదే మడతేసేది ఇలాగని చెప్పి ఫోల్డింగ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. కొత్తది కదా పట్టు శారీ, అందుకని కన్ఫ్యూజ్ అలాగే అవుతాము. సరే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ముగ్గులు వీడియో అప్లోడ్ చేయడానికి మాకు ఇక్కడ ఫుల్గా వర్షాలు పడుతున్నాయండి. అందుకని రేపటి నుంచి అప్లోడ్ చేస్తాను. సరే బాయ్ ఫ్రెండ్స్, ఉంటానండి.